యోహాను సువార్త 3వ అధ్యాయం 3వ వచనం, 3:3. యోహాను సువార్త 3:3. అందుకు యేసు అతనితో, ఒకడు కొత్తగా జన్మిస్తేనే గాని అతడు దేవుని రాజ్యమును చూడడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. చాలు, ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్నా నా పరలోకందు నా పరమ తండ్రి, మా పరమపిత, నీకు వందనాలు. దైవమా, నీ నామనికే మహిమ, నీ నామనికే ఘనత. పరిశుద్ధాత్మ దేవుడా, ఈ వాక్యం ద్వారా నీ బిడ్డలతో మాతో మీరు మాట్లాడి ఈ లైవ్లో వింటున్న ప్రతి ఒక్క బిడ్డలో మార్పు తీసుకొచ్చి వాళ్ళని ఆశీర్వదించమని యేసునా తండ్రి, ఆమేన్. చూడండి, ఒకడు కొత్తగా జన్మిస్తేనే తప్పక వాడు దేవుని రాజ్యమును ఎంత మాత్రము కూడా చూడడని నిశ్చయముగా మీతో నేను చెప్పుచున్నానని ఇక్కడ లేఖనం బోధిస్తుంది. కొత్తగా జన్మించుట. ఇప్పుడు ఎన్నో క్రిస్మస్సులు కదండి, ఎన్నో క్రిస్మస్సులు మన ముందు వెళ్ళిపోతూనే ఉన్నాయి, చూస్తూనే ఉన్నాం, పండగలు జరుపుకుంటూనే ఉన్నాం. కానీ మనము కొత్తగా జన్మిస్తున్నామా? కొత్తగా జన్మిస్తున్నామా? నీ పాత రోత జీవితాన్ని తీసివేసి కొత్త జీవితాన్ని మనము ప్రారంభించగలుగుతున్నామా? కొత్త జీవితంలోకి మనం వెళ్ళి ఆ కొత్త జీవితంలో దేవుని అద్దుకొని ఆయన సాక్షిగా ఆయన బిడ్డగా మనం బ్రతుకుతున్నామా అనేది మనం ఈరోజు ఆలోచించుకోవాలి. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. కొత్తగా జన్మించుట, కొత్తగా ఒకడు నీటి మూలముగాను ఒకడు ఆత్మ మూలముగాను జన్మిస్తేనే, అంటే నీటి మూలముగా అంటే బాప్టిసం, ఆత్మ మూలముగా అంటే దేవుని ఆత్మతో నింపబడటం కదా. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. సరే, ఈరోజు అనేకులు కూడా బాప్తిసాలు తీసుకుంటున్నారు, చాలా సంతోషం. అంటే కొత్త జన్మ నీలో అగపడుతుందా? కొత్త జన్మ అంటే కొత్త కదండి. హల్లెలూయా. పాత ఇంటికి కొత్త ఇంటికి ఎంత తేడా ఉంటుంది చెప్పండి? అంటే మన హృదయములో ఒక మార్పు, మన హృదయములో ఒక మార్పు. దేవునికి మహిమ కలుగునుగాక. క్రిస్మస్ అంటే క్రీస్తే కదా. క్రీస్తు పుట్టాడు. క్రీస్తు ఎందుకు పుట్టాడు? మనమలందరినీ నూతన పరచటానికే కదా, కొత్త జీవితాన్ని మనల్ని ఇవ్వటానికే కదా క్రీస్తు జన్మించింది. క్రీస్తు పుట్టాడని మనం ఈ పండగ జరిగించుకుంటున్నాం కదా. ఆలోచించండి, ఈ పండగ మనం ఎలా జరిగించుకుంటున్నామంటే క్రీస్తు పుట్టాడు. ఎక్కడ పుట్టాడు క్రీస్తు? మీరు దేవుని ఆలయమై ఉన్నారని, దేవుని ఆత్మ మీద నివసించునన్ను మీరు వెరగరా? ఎవరైనా దేవుని ఆలయమును పాడు చేసిన దేవుడు వాణ్ణి పాడు చేస్తాడు. అంటే దేవుడు ఎక్కడ జన్మించాలి? దేవుడు ఎక్కడ నివసించాలి? దేవుడు నివసించే స్థలం ఏదంటే మనమే కదా. మనల్ని నూతనంగా మార్పు వస్తేనే కదా క్రీస్తు మనలోకి వచ్చేది. పొద్దున ఒక ఆయన పేరు చెప్పనులే, పొద్దున ఒక ఆయనకి ఏం దాకా 10:30కు ఆయనకు ఫోన్ చేశా, ఏమయ్యా వస్తున్నావంటే ఏడొచ్చానయ్యా, నా సమస్యలు నాకు సరిపోవటం లేదన్నాడు. సమస్యలు నేను అన్నాను, సమస్య లేని కుటుంబం ఎక్కడన్నా ఉందా? సమస్య లేని కుటుంబం ఎక్కడన్నా ఉందా? ప్రతి ఇంటిలో సమస్య ఉంది లేదా? హల్లెలూయా. ఇప్పుడు నాకు కూడా కాలు దెబ్బ తగిలింది, ఎముక క్రాక్ వచ్చింది, నువ్వు బెడ్ రెస్ట్ తీసుకున్నారు. నేను అసలు నేను పడుకోను కూడా పడుకోవట్లేదు, తిరుగుతూనే ఉన్నాను, వాక్యం ప్రకటిస్తూనే ఉన్నాను కదండి. మరి దేవుని పని ప్రతి ఒక్కరికి ఒక సమస్య ఉంటుంది. అంటే నేను అన్నాను, మరి నీకు సమస్యలు నేను చెప్పేది తినకుండా మానేసావా? ఇది మీకు కూడా సమస్య ఉందని ఎంతమంది అన్నం మానేశారు? సమస్య ఉందని ఎంతమంది పనులు మానేశారు? సమస్య ఉందని చెప్పేసి ఎంతమంది బయట తిరగకుండా వాళ్ళు పనులు చేసుకోకుండా ఎంతమంది ఆగిపోయారు? మందిరానికి రావాలంటే సమస్య. హల్లెలూయా. ఏంటంట?
మందిరానికి రావాలంటే ఏంటంటే సమస్య, సమస్య, సమస్య. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మందిరానికి ఒక్కదానికే సమస్యగా పడుతుంది. పనికి వెళ్ళేదానికి సమస్య లేదు, డబ్బులు సంపాదించుకునే సమస్య లేదు కదండి, బయటికి వెళ్ళటానికి సమస్య లేదు, హాస్పిటల్కి వెళ్ళటానికి సమస్య లేదు, గ్రామానికి వెళ్ళటం సమస్య లేదు, మందిరానికి రావాలంటే సమస్య. ఎక్కడొచ్చామండి సమస్య? మరి ఎన్ని మానేస్తే మందిరం కూడా మానేయండి ఇంకా, అంతే కదా. అన్నం తినొద్దు, సమస్య ఉంది కదా, అన్నం తినొద్దు, పనులు చేసుకోవద్దు, నువ్వు ఏ ఊరు వెళ్ళొద్దు, ఏ గ్రామానికి వెళ్ళొద్దు, రోడ్డు మీద కూడా రాకూడదు, ఇంట్లోనే ఉండాలా. అలా ఉండే పని అయితే మందిరం కూడా మానేయండి, సమస్య చూసుకుంటా. మానవుడు ఎంత దిగజారిపోయాడంటే, నేను అన్నాను, నీ కుటుంబం నువ్వు నీ భార్య సమస్య అని చెప్పా. వస్తే వస్తారు, రాకపోతే మానేస్తారు చర్చికి. నీ కుటుంబానికి నువ్వు నీ భార్య సమస్య, నీ పిల్లల్ని పాడు దెబ్బ చేసుకుందే మీరు. నోట్లో చిన్న మాట రాలేదు. నీ పిల్లల్ని చర్చిలో వెతకకుండా చేసుకుంది నువ్వు, వాళ్ళ మందిరానికి రాకుండా చేసింది నువ్వు, వాళ్ళని ఒక దిక్క లేకుండా దేశమంతా తిప్పింది నువ్వు. సమస్య. నువ్వు క్రీస్తుని వెరిగిన తర్వాత, నువ్వు నూతనముగా జన్మించిన తర్వాత, నీకు బుద్ధి జ్ఞానం ఉంటే, వివేకం ఉంటే, మొదట నీ కుటుంబం చూపించు ఆ ఆలోచన. రేపు సమస్యలు ఇరక్కోకుండా ఉంటావు కదండి. ఈ మాట కొద్దిగా బాధగా ఉందా? ఎక్కడ చూపించాలా? నీ కుటుంబాన్ని చూపించు ఆ పవరు. రేపు నాకు ఇటు తలపోటు అవుతాడు, రేపు నేను ఇబ్బంది పడతాను, రేపు నాకు సమస్య మీద సమస్య అవుతుందని చెప్పేసి ఇప్పుడు నీ కొడుకుని నీ కూతుర్ని నలగొట్టు అంటే కొట్టమని, ఇంటి పోయి కొట్టమని కాదు, ప్రభువులో పెంచు వాడిని, వాడికి వాక్యం తెలియపరచు, ప్రార్థన తెలియపరచు, వాడికి మందిరం తెలియపరచు, నీ బిడ్డ గురించి ప్రార్థన చేయటం నేర్చుకో. ఏ ఉండవండి. మందిరమే సమస్య అయిపోయింది ఇప్పుడు జనానికి. ఏమైపోయిందంట? మందిరము సమస్య. అంటే నువ్వు ఎక్కడ కొత్తగా జన్మించావు? హల్లెలూయా. ఎక్కడ కొత్తగా జన్మించావు ఒకసారి ఆలోచించండి. నువ్వు కొత్తగా జన్మిస్తే నువ్వు దేవుని ఆరాధించకుండా, దేవుని ఘనపరచకుండా, నువ్వు దేవుని మహిమపరచకుండా నువ్వు ఉండలేవు. ఇవాళ ఆరాధన దినాన్న నువ్వు ఎక్కడ ఉండలేవు. ఉంటావా?
హల్లెలూయా కదండి. నేను కిక్కు కూడా కొట్టకూడదు, ఈ కుడికాలే దెబ్బ, ఈ కుడికాలతో కిక్కు కొట్టాల. అయినను నిన్న సోమవారం వెళ్ళి పామూరు వెళ్ళి వాక్యం నడిపించుకొని రాత్రి 10:30కు వచ్చాను. మళ్ళీ రాత్రి ఏరే వాళ్ళు వచ్చారయ్యా, మేము మీ గ్రామంలో ఇక్కడ ప్రార్థన పెట్టాను, పెట్టు సంతోషం, వాళ్ళకి అవకాశం ఇచ్చాను. రాత్రి 11 గంటల దాకా వాళ్ళ దగ్గరే ఉన్నాను ప్రార్థన. రేపు పిడుగురాళ్ళు నాది వాక్యము, రేపు పిడుగురాళ్ళు వెళ్ళిపోవాలి నేను. రేపు పొద్దున్న చీకటితో నాకు రెస్ట్ ఉందా? మరి నేను కూడా పండుకోవచ్చుగా, ప్రభువా నాకు ఈ కాలు బాగలేదు, నన్ను మాత్రం ఏం చేయమంటావు అని పండుకోవచ్చుగా. నేను నడవలేనే, ఒకవేళ నడిస్తే ఏమైనా అవుతుందేమో కాలు అని నేను కూడా పండుకోవచ్చుగా. ఇది కూడా ఒక సమస్య కదా, నేను ఆ సమస్యను అడ్డం పెట్టుకొని ఉండొచ్చు కదా. రేపు పిడుగురాళ్ళ మంగళవారం ఆల్ నైట్ గుర్తుపెట్టుకొని, లాస్ట్ మంగళవారం ఇళ్ళలు నిద్రపోబాకండి. ఈ సంవత్సరానికి లాస్ట్ మంగళవారం ఆల్ నైట్. నేను మంగళవారం సాయంత్రం వస్తాను, మళ్ళీ ఆల్ నైట్, మళ్ళీ బుధవారం నైట్కి నేను హైదరాబాద్ వెళ్ళిపోతే 3 రోజులు రాను. రెస్ట్ ఉందా? నా కాలు బాగలేదు. హల్లెలూయా. 25వ తారీఖు దాకా ఖాళీ లేదు నాకు. దేవునికి మహిమ కలుగునుగాక. సమస్య, సమస్య, నీ సమస్యలు తీసివేయటానికి కదా ప్రభు వచ్చింది, నిన్ను బాగు చేయటానికి కదా ప్రభు వచ్చింది, నిన్ను శుద్ధుడిగా చేయటానికి కదా ప్రభు వచ్చింది, నిన్ను ఐశ్వర్యవంతుడిగా చేయటానికి కదా ప్రభు వచ్చింది. నలిగిపోతున్న నీవు కదండి, పాపంలో పడిపోతున్న మనం అందరిని గురించి, నశించిపోతున్న మన అందరిని గురించి కదండి, ఆయన బిడ్డలుగా ఆయన కుమారులుగా తీర్చిదిద్దటానికి కదా, ఆయన రాజ్యములో ఆయన వారసులుగా ఆయనతో కలిసి ఉండేదానికి చేసుకునేదానికి కదా క్రీస్తు వచ్చింది. మరి ఎందుకు ఆ అవకాశం క్రీస్తుకి ఇవ్వలేకపోతున్నాం మనం? హల్లెలూయా. మనలో పట్టుదల, ఆసక్తి ఉంటే ఎవ్వరూ ఆపలేరు. ఆపుతారా? ఓసన్న గారంట ఒక గ్రామానికి వాక్యం చెప్పాలా వెళ్తున్నాడంట, అంటే మీటింగ్. ఆ గ్రామంలో కొంతమంది ఈయనకి పెళ్ళి కాలేదంట, ఈయన గ్రామానికి వస్తారు వాక్యం చెప్పడానికి వస్తున్నా, అసలు నేను ఎట్టొత్తరో చూడాలని దారిలో కాపు కాసుకున్నారంట. ఎక్కడండి? కొట్టాలని ఓసన్న గారిని, కొట్టెనికి పంపించాలని. అది ఓసన్న గారికి తెలుసు. ఆయన కొడతారని తెలుసు, ఆయన కొట్టడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయని ఓసన్న గారికి తెలుసు. మానేశాడు మీటింగ్.
హల్లెలూయా. మనది ఎలా ఉంటుంది? చుట్టం వస్తే ఇంకా రాం, పక్కోడు పెళ్లి చేసుకుంటే ఇంకా రాం, పక్కింట్లో చుట్టాలు వస్తే రాం, పక్కింట్లో గొడవ పడితే రాం. మన విశ్వాసం. హల్లెలూయా. ఆలోచించండి, ఎంతవరకు నువ్వు క్రీస్తులో ఉన్నావు, ఎంతవరకు నువ్వు నూతన సృష్టిగా మారావు, నూతనంగా నువ్వు జన్మించావు. మళ్ళీ 24 వస్తుంది, 2024. అయినను మన పాత రోత బ్రతుకు, మన పాత రోత జీవితం మారకపోతే ఉపయోగం ఏంటండి? దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. వచ్చాడంట, ఆయనకు తెలుసు ఈ ప్లాన్ అంతా, వస్తానని మాట ఇచ్చాడు, వెళ్ళాలా. మధ్యలో ఒక దిక్క వాటర్లుంటే ఆగాడంట. ఆగి ఆయనతో ఒక శిష్యుడు వస్తున్నాడు. ఆయన శిష్యుడు, రై ఇక్కడ చాయ్ తాగి పోదాం రానడంట. ఆ ఊరు గమిట్లేకి వచ్చేసాడు. ఇక వీళ్ళు కాపు కాసుకొని ఉన్నారు, వస్తాడు ఈ టయానికని. సరే ఆడ అన్నాడంట. ఆ తర్వాత ఆడ టీ తాగి ఆలోచించుకొని ఒక ఆటో మాట్లాడుకొని ఆటో ఎక్కాడంట. ఆటో ఎక్కి కొంత దూరం వచ్చాక ఇంకొక ఆమె అందంటున్నా, అయ్యా అయ్యా నేను కూడా ఈ ఆటో ఎక్కుతానయ్యా అన్నాడు. సరే పాస్టర్ గారు ఏమనంట, ఎక్కుమ్మా అనంట. ఆమెకి ఒక పిల్లోడు ఉన్నాడు, ఎక్కింది. మొత్తానికి ఆ ఊరు దగ్గర దగ్గర పోయి ఆటో ఆపారు. వీళ్ళు ఉన్నారుగా కాసుకొని, కానీ ఓసన్న ఎలా ఉంటాడో వాళ్ళకి తెలీదు, ఈయన ఎలా ఉంటాడు అనేది వాళ్ళకి తెలీదు. అది చాలా మంచిది అయిపోయింది. చూసి, రై ఈయన కాదురా, ఈయన ఎవరు ఫ్యామిలీతో వస్తుండే, ఈయన కాదురా, ఆయనకి పెళ్ళి లేదు ఏమి లేదు, ఒక్కడే వస్తారా అని అంటున్నారట. ఎవరు వస్తారట? ఆయనకి పెళ్ళి లేదు ఏం లేదు, ఒక్కడే వస్తాడు, ఈయన ఎవరు ఫ్యామిలీ మనిషి అలా నేను వదిలేయండి అన్నంట. ఈయన వెళ్ళాడు, ఈయన పని ఆయన చూసుకున్నాడు, తిరిగి వెళ్ళిపోయాడు. అంటే ఆయన దేవుని మీద భారం వేసి, ప్రభువా నేను నీ పనికి వెళ్తున్నాను, ఉన్న పరిస్థితులన్నీ కూడా నీకు తెలియకుండా ఏ పరిస్థితి లేదు, పరిస్థితులన్నీ నీకు తెలుసు, జరిగాయి జరగబోయే నీకు తెలుసు. ఒకవేళ నీ చిత్తములో వాళ్ళ చేతులను దెబ్బలు తినాలంటే అలాగే కానీ వెళ్ళిపోయాడు. ఎవరేం చేయగలిగారండి? మరి దానికి సమస్య కాదా?
నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం పేరుకి మాత్రమే క్రైస్తవులం కానీ క్రీస్తుని చూపించే క్రైస్తవులం కాము. పేరుకు క్రైస్తవులమే, క్రీస్తుని చూపించే క్రైస్తవుడు కావాలా. ఇతరులకి నువ్వు క్రీస్తుని చూపించి అక్కడ నీలో నుంచి క్రీస్తుని చూపించాలా. హల్లెలూయా, హల్లెలూయా. నీలో నుంచి క్రీస్తుని చూపించాలా. చూసుకుందాం ఈరోజు వాక్యం. దేవునికి మహిమ కలుగునుగాక. ఎఫెసీయుల పత్రికలో 4వ అధ్యాయం 5వ వచనంలో చూడండి త్వర త్వరగా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభు ఒక్కడే, విశ్వాసం ఒక్కటే, బాప్టిసం కూడా ఒక్కటే, అందరికీ తండ్రి అయిన దేవుడు కూడా ఒక్కడే. ఆయన అందరి పైగా అందరికీ ఉన్నవాడై అందరిలోనూ వ్యాపించి ఉన్నాడు. హల్లెలూయా. ఆయన ఎక్కడున్నాడండి? అందరికీ పైగా ఉన్నాడు, అందరిలో వ్యాపించి ఉన్నాడు. ఆయన లేని స్థలము లేదు, ఆయన లేని స్థలము లేదు, ఆయనకి అగపడని స్థలము కూడా లేదు. తండ్రి ఒక్కడే, బాప్టిసం ఒక్కటే, విశ్వాసం కూడా ఒక్కటే. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మన విశ్వాసం అనేది క్రీస్తునే బండ మీద వేయబడాలి. విశ్వాసం, నీ విశ్వాసములో వెళుతున్నప్పుడు, క్రీస్తులో ముందుకు వెళుతున్నప్పుడు నీకు అనేకమైన ఆటంకాలు ఎదురవుతాయి, అనేకమైన తుఫాన్లు ఎదురవుతాయి, అనేకమైన అలజడులు ఎదురవుతాయి. కానీ వాటి వైపు నువ్వు చూడకూడదు. కానీ దేవుడు నీకిచ్చిన విశ్వాసం, దేవుడు నిలబెట్టిన ఆ పరుగు పందెములో నువ్వు అవతలకు జారుతావా జారవా అన్నదే గురి. నేను అవతలకి వెళ్ళాలా లేదా? మన గురి ఏంటో తెలుసా? అవతలకి దాటటమే మన గురి. వాడు మధ్యలో ఆపటానికి ఎన్నో రకాలుగా వస్తాడు. కానీ మనం ఏం చేయాలా? ఇటువైపు చూడకూడదు, మన గురి అవతలకి వెళ్ళాలా. యేసుక్రీస్తు వారు పడవలో వస్తున్నారు కదండి, శిష్యులు ఉన్నారు, యేసు ప్రభు అక్కడ ఉన్నారు. సగం దూరం వెళ్ళి సముద్రం ఏం లేచింది చెప్పండి? తుఫాన్ లేచింది, అలలు లేచినాయి.
వీళ్ళున్న పడవ ఎక్కడ మునిగిపోద్దో అర్థం కావటం లేదు. ఆ పడవలేక నీళ్ళు వస్తున్నాయి. పడవలేక నీళ్ళు వస్తే వీళ్ళు ఉంటారా? మునిగిపోతారు. ఆ నీళ్ళు ఎత్తిపోతా ఉన్నారు, ఎత్తిపోతా ఉన్నారు. అయినను ఈ అలలు ఆగటం లేదు. యేసు ప్రభు ఏం చేస్తుంది చెప్పనంట, ఆ అంచు మీద అలా తల పెట్టుకుని గమ్ముకున్నాడు. అంటే ఈ విశ్వాసం చూస్తున్నాడు, ఈ కూర్చుని విశ్వాసులు. వీళ్ళకి భయం వచ్చేసింది, ఎట్టా మనం ఈ సముద్రంలో చచ్చిపోతామని చెప్పేసి వీళ్ళకి భయం వచ్చేసింది. క్రీస్తు అక్కడే ఉన్నాడు. క్రీస్తు అక్కడ ఉంటే వీళ్ళకి ప్రమాదం ఎక్కడి నుంచి వస్తుందండి? బాగా ఆలోచించండి. నువ్వు ప్రభువుని నమ్ముకున్నావు, విశ్వాసంలో ఉన్నావు, నీకు ప్రమాదం ఎక్కడి నుంచి వస్తుంది? ఆయనకి తెలియకుండా ఏ ప్రమాదం రాదు కదా. ఆయనకి తెలియకుండా నీకు ఏ నాశనం రాదు కదా. హల్లెలూయా. ఆయన అలా ఉన్నాడు. వీళ్ళు అంటున్నారు, అయ్యా అయ్యా లే, మేము నశించిపోతున్నాం లే అన్నారు. ఏమన్నట? వాళ్ళే నశించిపోయేది. ఆ పడవ మునిగిపోతే యేసు ప్రభు కూడా మునిగిపోడా? హల్లెలూయా. ఆయన లేచి గాలిని సముద్రముని గద్దించగా అవి నిమ్మలమైపోయినాయి. హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా. ఆయన వాక్కుకు లోబడుంది గాలి సముద్రం. వీళ్ళకి ఆశ్చర్యం అనిపించింది, ఈయన ఎవరో? హల్లెలూయా. ఈయన ఎవరో? వాళ్ళ గురి ఎక్కడికండి? వాళ్ళ అవతలకు జారాల. అవతలకు జారక ముందే మధ్యలో ఒక ప్రమాదము, ఒక సుడిగుండం ఎదురైంది. దాన్ని దాటుకుంటే కానీ అవతలకు వెళ్ళలేరు. ఈరోజు మన విశ్వాసమైన పరుగు పందెములో ఎన్నో ఎదురవుతాయి, ఎన్నో దాడులు. వాటిని నువ్వు జయించుకొని వెళ్ళాలి. కొన్ని ఎందుకు వస్తాయి నీకు సమస్యలు తెలుసా? వాటిని నువ్వు జయించాలా. ఏం చేయాలండి? జయించమంటే కర్రలు పట్టుకుని పొమ్మని కాదు, ప్రార్థన ద్వారా జయించు, జయించు. అది నీ ఆఫీసులో నీకు సమస్య ఉండొచ్చు, నీ కుటుంబంలో నీకు సమస్య ఉండొచ్చు, నీ గ్రామంలో నీకు సమస్య ఉండొచ్చు, లేకపోతే నీ వెళుతున్న మార్గంలో నీకు సమస్య ఉండొచ్చు. ఆ సమస్యను జయించాలా. అది నువ్వు జయించడానికే నీకు ఆ సమస్య. తన కుమారుడు ఇప్పుడు ఒక రోజుగా నీ కొడుకు క్రికెట్ ఆడుతున్నాడు, తండ్రి ఏం చేస్తాడు చెప్పండి? బా నా కొడుకు ఆడుతుండు, నా కొడుకు గెలిస్తే బాగుండు అనుకుంటాడు, అంతేనా? వాడు గెలిచిండనుకో వాడికంటే ముందు ఈ తండ్రికి ఎక్కలేని సంతోషం వస్తుంది. అలా కదండి. మరి మన తండ్రి సంతోషపడాలంటే మన ముందున్న ఆ సమస్యను జయించే కదా మరి మన తండ్రి సంతోషపడేది.
ఆ సమస్యకు లోబడిపోయి, ఆ సమస్యకు లొంగిపోయి నువ్వు అవిశ్వాసలేకొస్తే ఏంటంట, ఏం చేసేనే వాడు వద్దా అంటే తాపాడా అంటాడు. ఎవడు? ఎవరు చేస్తారు? ఏ మాట ఎవరు చేస్తాడు? భర్త వచ్చి భార్యకి చెబుతుంటాడు, నేను వద్దన్నా వాడు బలవంతంగా దాపాడా అంట. వద్దంటే వాడు బలవంతంగా దాపుతాడా? నీళ్ళు ఎక్కడో ఉంది మళ్ళా ఆలోచన, లేదా ఉందా? నీలో ఉంది. ఆ 2 సార్లు మాట్లాడగానే ఎత్తేసుకుంటావు గ్లాసు, ఇంకొకటి పోయి అంటావు, ఇంకొకటి పోయి అంటావు, ఇంటికి వచ్చి సాగులు చదువుతుంటావు పెళ్ళాం కాడ. సమస్య వచ్చింది, దాన్ని జయించు, జయించు. జయించువాడే నా దేవుని రాజ్యములో ఉంటాడు. ఈ లోకములో ఉన్నదంతా కూడా శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం, ఇవన్నీ కూడా తండ్రి వల్ల కలిగినవి కాదు, కానీ అపవాది వల్ల కలిగిన వీటి నువ్వు జయించు. ఆయన బిడ్డగా, ఆయన కుమారుడుగా నువ్వు కొత్తగా జన్మిస్తే ఖచ్చితంగా నువ్వు జయించగలుగుతావు. ఇయ్యి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కొత్తగా జన్మించాలండి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు ఎప్పుడైతే పరిపూర్ణంగా మారుతావో ఏయి నిన్ను ఏమీ చెయ్యలేవు. వస్తాయి, పక్కకు తొలగిపోతాయి, వస్తాయి, పక్కకు తొలగిపోతాయి. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. రోమా 1 8వ వచనం 12వ వచనం చదవండి త్వరగా. రోమా 1 అధ్యాయం 8 12 చదవండి. 8వ అధ్యాయం 12వ వచనం. అమ్మా, మీ విశ్వాసము అక్కడమ్మా సర్వలోకమున ప్రసారం చేస్తున్న బట్టి మొదట మీ అందు నిమిత్తము యేసు క్రీస్తు ద్వారా నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు. హల్లెలూయా. ఏంటంటే చెప్పండి, కృతజ్ఞతాస్తుతులు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. 12వ వచనం ఏమంటున్నాడు? ఆత్మ సంబంధమైన కృపావరముల తానైనను మీకిచ్చుటకు మిమ్మల్ని చూడవలనని మిగులు ఏమి ఇవ్వాలనట? కృపావరాలు ఇవ్వాలని మిగులు అపేక్షిస్తున్నాడంట. దేవుడు ఒక కృప మనకి ఇవ్వాలని కదండి. ఆయన ఎంతో ఎదురు చూస్తుంటే ఆ కృప పొందేదానికి మనం ఇక్కడ సిద్ధపాటు లేవు. నువ్వు చదివావు, చదువుతున్నావు, ఒక ఇంజనీర్ కావాలనో, ఒక డాక్టర్ కావాలనో, ఒక లాయర్ కావాలనో, ఒక బ్యాంకుకో ఏదో ఒక జాబ్ గురించి చదువుతున్నావు. కానీ దాన్ని నువ్వు ఎదుర్కోవాలంటే, దాన్ని నువ్వు పొందాలంటే దానికి తగినట్టుగా నువ్వు ఈ లోకంలో చదివి నీ ఎగ్జామ్ రాసి నువ్వు పాస్ అవ్వాలా. అప్పుడు దానికి నువ్వు అర్హుడివి. అలాగనే క్రీస్తు నిన్ను రక్షించుకున్నాడు. ఆ రాజ్యంలో ఉండాలంటే ఆ రాజ్యానికి తగినట్టుగా ఇక్కడ నువ్వు జీవించటం నేర్చుకో. ఎంతసేపు ఈ లోక సంబంధంగా బ్రతకటానికే తప్పక క్రీస్తులో బ్రతకటానికి ఆలోచన లేదు మానవుడికి. ఎంతసేపు ఇక్కడ బ్రతకాల, ఇక్కడేదో సంపాలి, ఇక్కడేదో దోసుకోవాలి, ఇక్కడ ఏదో సాధించాలి, నేను పెద్ద వీరుణ్ణి సూర్యునని గోల్యాత లెక్క నశించిపోతావు. దేవుడు తలుచుకుంటే క్షణములో దోమలు నలిపినట్టు నలుపుతాడు దేవుడు. మనము దోమ కంటే కూడా తక్కువండి, తెలుసా మీకు? ప్రభువు ఊరకట్ట అనుకుంటే ఊరకిట్ట అంటాడంతే. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని రాజ్యం ఊరకనే వచ్చేద్దాం అనుకుంటున్నారా? బాప్టిజం దేవుని రాజ్యానికి వెళ్ళిపోతారనుకుంటున్నారా? ఆడ తగినట్టుగా ఇక్కడ నువ్వు జీవించాలా. అందుకే నీకు ఎన్నో సమస్యలు వస్తాయి. ఎందుకు తెలుసా? అక్కడ నువ్వు ఫెయిల్ కావాలి. ఎగ్జామ్ రాయాలి, మంచి అమ్మాయి వచ్చింది, పిల్ల బాగుందే అనుకున్నావు, ఇది మైండ్లోకి వెళ్ళిపోయింది. నువ్వు ఆడ కూర్చున్న పిల్లే గుర్తొస్తుంటుంది. ఎగ్జామ్ ఏమి రాస్తా? మొన్న పేరు చెప్పకుండా చెప్తా, ఒక పాస్టర్ గారు చెప్తున్నాడు, మా కొడుకు భూ చదువుతున్నాడు అనుకున్నాను అబ్బా, నేను భూ చదువుతున్నాను అనుకుంటున్నా. కనిగిరంత చెప్పిండంట, మా కొడుకు ఏం చదువుతున్నా అనుకున్నా, ఫస్ట్ క్లాస్ అండి, కంప్యూటర్ అంటే మామూలుగా ఇట్లా ఆడుకుంటాడండి అని అందరికి చెబుతున్నాడు కనిగిరిలో. అంత సీన్ లేదు ఈయనకి. ఒక అమ్మాయిని వేసి అమ్మాయితో తిరుగుతున్నాడు, చదువు లేదు సంధి లేదు, ఈయనకి తెలీదు తండ్రికి. ఈయన మాత్రం పోజులు కొట్టుకుంటూ చెబుతా ఉన్నాడు పాస్టర్ గారు. కొడుకు ఎంతైనా కొడుకు కదా.
నాకు ఇప్పటికిప్పుడు నా కంఫర్టర్ కొనిచ్చేసాడంట, నా కనిగిరిలో షాపు కొనంటే తీసిచ్చేసిండంట. చివరకు జుత్తి షాపు లేదు, కంపెనీ ఏమి రాదు, ఈ డబ్బులన్నీ దండగా, ఎన్ని బొక్క. చివరికి ఎక్కడో అమ్మాయితో తిరుగుతున్నాడు. నెత్తిని కొట్టేసుకొని కూర్చున్నాడు తండ్రి. ఏం చేసింది చెప్పండి? చివరికి అమ్మాయిని జాగ్రత్త చేయమని చేశాడు. అయిపోయిందా? సాధించావా? నువ్వు అనుకున్నది పొందావా? నీ తండ్రి ఆశను నెరవేర్చావా? యేసు క్రీస్తు వారు 2000 సంవత్సరాల క్రితం ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాడంటే, నశించిపోతున్న మనందరినీ ఆయన రాజ్యంలోకి వారసులుగా చేసుకున్న దానికి ఆయన నిన్ను నన్ను రక్షించుకొని, రే ఈ లోకాన్ని నేను జయించాను రా, మీరు నా బిడ్డలు, నా రక్తంతో కడగబడిన బిడ్డలు కనుక ఈ లోకాన్ని జయించి నా కాడ మీరు ఉండాలా. ఆయన ఎదురు చూస్తుంటే నువ్వు మధ్యలోనే కుప్ప కూలిపోతుంటే ఆయన ఏం చేస్తాడు? లేనిపోని ఆలోచనలు, లేనిపోని తలంపులు, లేనిపోని కోరికలు ఎన్ని పెట్టుకొని నువ్వు జీవిస్తూ వెళ్తావా? బైబిల్ చెబుతుంది, మిమ్మల్ని పరిశుద్ధులుగా ఉండటానికి పిలిచాను కానీ అపవిత్రులుగా ఉండేదానికి మిమ్మల్ని నేను పిలవలేదు. నా ప్రియమైన సహోదరులారా, మీరున్న విశ్వాసంలో, మీరున్న పరుగు పందెంలో సమస్యలు వస్తాయి, గొడవలు వస్తాయి, అవమానాలు వస్తాయి, నిందలు వస్తాయి. వాటి నువ్వు జయించుకునే దానికి సిద్ధంగా ఉండు. హల్లెలూయా. వాటిని జయించు. నువ్వు కర్ర పట్టుకోవాల్సిన అవసరం లేదు, కత్తి పట్టుకునే అవసరం లేదు. దావీదు అంటాడు, నాకు కత్తి అవసరం లేదు. హల్లెలూయా.